ఈ మధుర గీతాల కార్యక్రమం ముగింపుగా యువ సంగీత తరంగం జీవి ప్రకాష్ కుమార్ సంగీత దర్శకత్వంలో రూపొందిన షాపింగ్ మాల్ చిత్రంలోని నా ప్రాణం
విజయవాడకి బస్సు
తొమ్మిదింటికమ్మా.
నువ్వైపోతే గీతం.
హలో
హలో, నేను అమృతనక్క.
అమృత వచ్చేసావా? సారీ అమ్మా, సడన్ గా రాత్రి మా మావయ్య గారికి సీరియస్ అయింది,
ఆయన హాస్పిటల్లో జాయిన్ చేయడానికి
అయ్యయ్యో
వికారాబాద్ వచ్చాను. నిన్నే చెప్దాం అనుకున్నాను, నీ దగ్గర ఫోన్ లేదు కదా అందుకే చెప్పలేకపోయాను. సారీ అమ్మా, నేను హైదరాబాద్ రావటానికి ఈవినింగ్ అవుతుంది అనుకుంటా. నువ్వు ఒక పని చెయ్యి, ఇంటర్వ్యూ అవగానే నాకు ఫోన్ చేస్తావా?
అయ్యో అక్క, నాకు ఇప్పుడే ఏడుపు వచ్చేటట్టుంది. నేను ఎలా ఒంటరిగా వెళ్ళగలను? బస్సు ఇక్కడే ఉంది, నేను ఇలాగే ఊరికి వెళ్ళిపోతాను.
ఊరికే భయపడకమ్మా,
ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావు? ప్రైవేట్ బస్ స్టాండ్ లోనే కదా.
అవును.
అక్కడి నుంచి అలాగే బయటికి రా, లెఫ్ట్ సైడ్ లో ఓ పెట్రోల్ బంక్ వస్తుంది.
అక్కడి నుంచి స్ట్రైట్ గా వస్తుంటే ఓ సిగ్నల్ వస్తుంది.
ఆ సిగ్నల్ ఎదురుకుంటా ఒక ఆర్చ్ వస్తుంది. ఆ ఆర్చ్ లోంచి వచ్చావంటే సిటీ బస్సులు ఉంటాయి. ఫిఫ్టీన్ బి ఎక్కి
ఆర్టీసీ క్రాస్ రోడ్స్ టికెట్ తీసుకుని దిగు. బస్ స్టాండ్ నుంచి క్రాస్
రోడ్స్ కి ఐదు ఆరు కరెక్ట్ గా ఏడో స్టాప్. అక్కడ దిగ్గానే ఓ సబ్వే వస్తుంది. ఆ సబ్వేలో దిగి ఆ సైడ్ వచ్చావంటే థర్టీ సెవెన్ జి బస్సు వస్తుంది లెఫ్ట్ సైడ్ లో. ఆ థర్టీ సెవెన్ జి ఎక్కి
కాలేజ్ రోడ్ లో దిగు. క్రాస్ రోడ్స్ నుంచి ఐదో స్టాప్.
అక్కడ దిగ్గానే ఓ ఆటో పట్టుకో. ఆ వద్దులే, ఆటో కూడా వద్దు, అంత సేఫ్ కాదు. ఓ పంచి ఓ షేర్ ఆటో పట్టుకో.
డిపిఐని అడిగి అక్కడ దిగు.
అక్కడి నుంచి మూడు నాలుగో బిల్డింగ్, అద్దాల బిల్డింగ్, పెద్ద పెద్ద స్టెప్స్ తో కట్టారు. అక్కడే నీకు ఇంటర్వ్యూ.
అక్క, నువ్వు అడ్రస్ మూడు నిమిషాలు చెప్పావు, నా వల్ల కాదక్క.
సరే, పక్కన ఎవరైనా ఉంటే ఫోన్ ఇవ్వు.
నేను ఊరికి బయలుదేరుతానక్క.
ఇమ్మంటున్నాను కదా,
వన్ సెకండ్. అమ్మా, మా అక్కతో కొంచెం మాట్లాడతారా?
ఆ ఏమ్మా?
అడ్రస్.
నేనే ఊరికి కొత్త, నాకు తెలియదమ్మా.
ఆవిడ కూడా ఊరికి కొత్తటక్క.
వేరెవరైనా ఉంటారు కదా, వాళ్ళకివ్వు.
ఒక సెకండ్ అక్క.
ఓకే లేదురా. I think yeah
Excuse me, కొంచెం ఆ ఫోన్లో
వన్ సెకండ్. ఏ phone?
Address
Okay, I just call you back రా. ఏం లేదు, ఒక అమ్మాయి అడ్రస్ అడుగుతుంది, నువ్వు ఫోన్ పెట్టారా. హలో,
సార్, నా పేరు శశి, తను నా కజిన్ సిస్టర్. ఇంటర్వ్యూ కోసం వచ్చింది. హైదరాబాద్కి ఇదే ఫస్ట్ టైం, అందుకే భయపడుతుంది.
బిల్ కట్టావా?
మీరు వేరేలా అనుకోకపోతే సిటీ బస్ స్టాండ్ దాకా వెళ్ళి ఫిఫ్టీన్ బి బస్ ఎక్కిస్తారా?
సారీ అండి, నేనేదో ఫ్రెండ్ని డ్రాప్ చేయడానికి వచ్చాను, ఆఫీస్కి టైం అయింది.
సార్ సార్ ప్లీజ్, అసలు నేనే సార్ దాన్ని పికప్ చేసుకోవాలి. అర్జెంట్ పని మీద వికారాబాద్ రావాల్సి వచ్చింది.
లేదండి.
సార్ అది బిఏలో నైంటీ టూ పర్సెంట్ తెచ్చుకుంది సార్.
ఇప్పుడు కూడా సిటీలో వర్క్ చేయడానికి భయపడి ఊళ్ళో మూడు వేల రూపాయలకి టీచర్గా వర్క్ చేస్తుంది.
సార్. నేనే సార్ దాన్ని కంపల్ చేసి అప్లికేషన్ పెట్టించాను.
ఈ ఇంటర్వ్యూ అటెండ్ అయితే దానికి జాబ్ దొరుకుతుంది sir. Minimum twenty five thousand salary దొరుకుతుంది. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, కొంచెం ప్లీజ్ సార్.
హెల్ప్ చేయండి.
సరే,
thank you sir. దానికి కొంచెం ఫోన్ ఇస్తారా?
ఇదిగోండి.
చెప్పక్క.
ఆ అమృత, అతనికి అన్ని విషయాలు చెప్పాను, కరెక్ట్గా ఫిఫ్టీన్ బి ఎక్కిస్తాడు.
సరే.
ఎందుకన్నా మంచిది, అతనితో కొంచెం జాగ్రత్తగా ఉండు.
ఏంటి అర్థమైందా? సరే, ఇంటర్వ్యూ అవగానే ఫోన్ చేయి. ఏ?
సరే అక్క. కొంచెం కూడా వచ్చి థర్టీ సెవెన్ జీలో ఎక్కించేస్తారా?
కండక్టర్తోనే చెప్పండి.
ఒకతను నన్ను ఫాలో చేస్తున్నట్టున్నాడు.
ఇదిగో అమ్మాయి, బ్యాగ్ లోపల పెట్టి మాట్లాడుతున్నావు, బస్సు బయలుదేరుతుందిరా, ఎక్కు.
ప్లీజ్ ప్లీజ్ please please please.
సరే ఎక్కండి.
Ticket ticket ticket. ఏమిటమ్మా ఇది? మూడు రూపాయల టికెట్కి వంద రూపాయలు ఇస్తున్నావు. చిల్లర అమ్మా.
లేదు, మీరు అక్కడ కూర్చోండి, నేను ఇక్కడ కూర్చుంటాను.
టికెట్ తీసుకున్న వాళ్ళంతా టికెట్ తీసుకోండి. Ticket ticket ticket. ఎక్కడికి వెళ్ళాలమ్మా?
రెండు ఆర్టీసీ క్రాస్ రోడ్స్ ఇవ్వండి.
విద్యానగర్ దిగండి, జాగ్రత్తగా ఎక్కండి, త్వరగా ఎక్కండి అయ్యా. అందరూ టికెట్ తీసుకోండి. Ticket ticket ticket. ఎక్కడికి వెళ్ళాలమ్మా? గోర్ హాస్పిటల్కా?
Ticket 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 తీసుకున్న వాళ్ళంతా టికెట్ తీసుకోండి. టికెట్ తీసుకున్న వాళ్ళంతా టికెట్ తీసుకోండి అమ్మా. తమ్ముడు, ఫుట్పాత్ మీద వద్దు, పైకి రా. Ticket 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 ఎంత ఇచ్చావమ్మా?
hello, ఇక్కడే దిగాలి.
లేదు అక్క, ఏడు స్టాపులని చెప్పింది, ఐదు స్టాప్లే వచ్చాయి.
ఏమండి, మీరు ఆర్టీసీ క్రాస్ రోడ్డేగా దిగాలి?
అవును,
ఇదే ఆర్టీసీ క్రాస్ రోడ్స్.
నేను కరెక్ట్గా కౌంట్ చేశాను, ఐదు స్టాప్లే వచ్చాయి.
హలో, ఇది లిమిటెడ్ స్టాప్ సర్వీస్, అన్ని స్టాపుల్లో ఆగదు. సార్, పోయిన స్టాప్ ఏ stop?
R T C cross roads.
ఓకేనా?
సారీ,
పేరేంటి?
తప్పుగా అనుకోకండి. మీ పేరు, మీరెవరు, ఏం చేస్తున్నారని నేను అడగను. అదేవిధంగా నేనెవరు, ఏం చేస్తున్నానని అడగండి. ఎందుకంటే సిటీలో ఉన్న వాళ్ళ గురించి చాలా విన్నాను. అలా ఇలా మాట్లాడి మోసం చేసి నగలన్నీ పట్టుకెళ్ళిపోతారంట. కొన్నిసార్లైతే అమ్మాయిల్ని నమ్మించి తీసుకెళ్ళిపోయి అమ్మేస్తారంట. న్యూస్ పేపర్లలో, టీవీ ప్రోగ్రాం కథ కాదు నిజంలో అన్నిట్లో చదివాను, చూశాను. మీ గురించి చెప్పలేదు, మామూలుగా చెప్పాను.
హలో ధనుష్, నేనే మాట్లాడుతున్నా. హెచ్ఆర్కి ఫోన్ చేశా, స్విచ్ ఆఫ్లో ఉంది. వేరే ఏం లేదు, పొద్దునుంచి స్టమక్ అప్సెట్. అవును, ఓ ఫైవ్ సిక్స్ టైమ్స్ అయి ఉంటుంది. ఓ వన్ అవర్ పర్మిషన్ అడుగుతావా? ఓకే, thanks రా.
నేను ఒక ఫోన్ చేయాలి.
ఇదిగోండి.
వద్దు, పీసీఓలో చేసుకుంటాను.
హలో,
అక్క,
నేను అమృతను మాట్లాడుతున్నానక్క. అతన్ని కూడా తీసుకురావడం మంచిదైందక్క.
ఏ అతను వెంటేసుకుని ఎందుకు తిరుగుతున్నావు?
లేదక్కా, నువ్వు నీ పాటికి ఏడు స్టాపులని చెప్పావు, అది లిమిటెడ్ స్టాప్స్ అంట. ఐదు స్టాపుల్లోనే క్రాస్ రోడ్స్ వచ్చేసింది.
ఎవరు?
అతను ఉండడం వల్ల కరెక్ట్ గా దిగ్గలిగాను.
ఆ
కానీ అక్క, అతన్ని చూస్తుంటే కొంచెం డౌట్గా ఉంది.
అందుకే అతని గురించి నీకు వివరంగా చెప్తామని ఫోన్ చేశాను.
అతను మరీ హైటు కాదు, మరీ షార్టు కాదు, కరెక్ట్ హైటు, లెంతీ ఐబ్రోస్, ముక్కు ముక్కు సూటిగా ఉంది, నీలం రంగు ప్యాంటు, అది అక్కడక్కడ చినిగుంది, ఆ తర్వాత వైట్ షూలు.
సరే, ఎందుకైనా మంచిది, జాగ్రత్తగా ఉండు.
సరే అక్క.
ఆపోజిట్లోనే బస్ స్టాప్ ఉంది, రండి.
లేదు అక్క, సబ్వే నుంచే వెళ్ళమంది.